ఇప్పటికి కొంత కొన్ని చోట్ల మారింది. కొన్ని చోట్ల ఏం చేశారంటే అక్కడున్న రాజకీయ నాయకులు వీళ్ళని వాడుకోవడం బిగించేశారు వాళ్ళ వాళ్ళ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే మంచి జరిగితే ఎమ్మెల్యేలకి, చెడు జరిగితే వీళ్ళని ఎత్తినేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మన సచివాలయాలకు సంబంధించి శ్రీకాకుళంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉద్యోగులందరూ ఆందోళనకు దిగారు.
అది ఉద్యోగులు. హ్మ్.
ఏందయ్యా బాధ అంటే ఈ ఎవరివ్వాలి మన యూరియాని? అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వాలి.
అవును.
అది వదిలేసి, లేదా ఆ ఎరువులు ఇవన్నీ చూసేది వ్యవసాయ శాఖే కదా, వాళ్ళు ఇవ్వడం మానేసి వీళ్ళని పెట్టారు, వీళ్ళని ఎత్తిని పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళేంటి కార్డు వదిలేసింది.
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేశాడు అనుకోండి అగ్రికల్చర్ ఆఫీసర్కి, అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నాడు సార్, అతను చూస్తున్నాడు మీ ఏరియాలో అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
లేదా అధికార పక్షం వాళ్ళు అడిగితే వాళ్ళు తప్పించేసుకున్నారు, వాళ్ళకే ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి కొత్త వాళ్ళు అయ్యేటప్పటికి వీళ్ళని ఎట్లా ఆడుకుంటున్నారు? ఇదివరకు యూరియాలో వీళ్ళకి ఎట్లాంటి టెన్షన్ లేదు, చక్కగా ఆర్బీకే కేంద్రం, ఆర్బీఐ దగ్గర నుంచి స్లిప్ పట్టుకెళ్తారు, షాపులో వెళ్ళి సరుకు తీసుకెళ్ళిపోతారు, లేదా ఇంటి దగ్గరికే సరుకు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా రెండు మూడు రకాలు పెట్టారు.
హ్మ్.
షాపుల్లోనూ దొరుకుతుంది, ఆర్బీకేలోనూ దొరుకుతుంది, లేకపోతే ఇంటి దగ్గరికే తీసుకొచ్చి సొసైటీల ద్వారా వేసేసేది ఉండేది.
హ్మ్.
అసలు అప్పుడు ఐదేళ్లలో ఎప్పుడు కూడా గొడవ రాలేదు కదా, ఎరువులకు సంబంధించిన సమస్య క్యూ లైన్లో నుంచోవడం లేదని గొడవ పట్టడం ఏం లేదు కదా విత్తనాలకు ఎరువులకు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఈ రాజకీయ నాయకులు వీళ్ళ స్వార్థం, పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నాం కదా, దీంతో.
హ్మ్. హ్మ్.